యేసయ్య నా రక్షకుడు, నా దేవుడని నమ్మిన వాళ్ళు, తిరిగి జన్మించిన వాళ్ళు, బైబిలే నాకు ప్రామాణిక గ్రంథం, పరలోకమే నా గమ్యం అని నమ్ముకున్న వాళ్ళు, సత్య మార్గంలో నడవడానికి ప్రతిష్ఠించుకున్న వాళ్ళందరూ ఒకరితోనొకరు మనస్సు కలిసి సమాధానంగా ఉండాలి. ఈ సమాధానానికి కర్త యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమాధానకర్తయగు అధిపతి ఆ మాటలోనే ఉంది. ఆయన నాకు యేసయ్య అధిపతి అయితే నీకు కూడా యేసు ప్రభువారు అధిపతి అయితే, నన్ను పరిపాలించేవాడు యేసైతే నిన్ను పరిపాలించేవాడు యేసైతే, మరి మనిద్దరం కూడా సమాధానంగా ఉండాలి. ఈ రోజుల్లో ఆ జ్ఞానమే లోపించింది. క్రీస్తు సేవకులు ఒకళ్ళనొకళ్ళు దూషించుకుంటున్నారు, ఒకళ్ళనొకళ్ళు ద్వేషించుకుంటున్నారు, ఒకళ్ళనొకళ్ళు పబ్లిక్గా విమర్శించుకుంటున్నారు. అవసరమా? అవసరమా? మన యూట్యూబ్లో ఎడ్ సిట్రనెలి అని ఒక ప్రాఫెట్ అమెరికాలో ఉంటాడు. ఆయన ఒక షార్ట్ ఒకటి అప్లోడ్ చేశాడు. ఆయన అన్నాడు, nowadays I'm seeing something very surprising. How can a soldier of Christ fight against another soldier of Christ? How can a soldier of Christ hate another soldier of Christ? How can one soldier of Christ wound another soldier of Christ? క్రీస్తు యేసు సైన్యములోనే ఒక క్రీస్తు సైనికుడు ఇంకొక సైనికుడిని ఎలా గాయపరుస్తాడు? క్రీస్తు యొక్క ఒక సైనికుడు ఇంకొక సైనికుడిని ఎలా ద్వేషిస్తాడు? వీళ్ళిద్దరూ కలిసి శత్రువు మీద దాడి చేయాల్సిందే పోయి ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడి చేసుకుంటుంటే యుద్ధంలో శత్రువుకే అడ్వాంటేజ్ కదా. I cannot believe but this is happening, how we can allow this అంటాడు. నిజమే అనిపించింది నాకు. ప్రియులారా, యేసు ప్రభు వారు మనలో చాలామందికి దేవునితో సమాధానం కలిగించగలిగాడు. ముగింపు మాటలు చెప్తున్నాను ఈ ప్రసంగానికి. మనలో చాలామందికి దేవునితో సమాధానం కలిగించాడు. ఎన్ని దుర్వార్తలకైనా భయపడకుండా ఉండటానికి మనలో చాలామందికి అంతరంగ సమాధానం కూడా ఇచ్చాడు. మరి ఎందుకో మనలో చాలామందికి ఒకళ్ళకొకళ్ళకి సమాధానం ఉండదు. ఎందుకో సమాధానకర్త ఇక్కడ తన సమాధానాన్ని ఎందుకు ఇవ్వలేకపోతున్నాడంటే దానికి మనమే బాధ్యులు. దీనికి లెక్క అడుగుతాడు ఆయన. నేను ఇచ్చే సమాధానం నా సంఘములోనే లేకుండా ఎందుకు పోయింది? నేనిచ్చే సమాధానమును బంధము చేత ఐక్యతను మీరు ఎందుకు మెయింటైన్ చేయలేకపోయారు? దయచేసి ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయములోనికి రండి. దయచేసి మొదటి వచనం, ఎఫెసీ 4:1.
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు
మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు.
శ్రద్ధ కలిగి ప్రేమతో ఒకరినొకడు సహించుచు.
ఏమైపోయింది ఈ వచనం? సమాధానమును బంధము చేత దైవ సేవకులే ఒకళ్ళనొకళ్ళు ద్వేషిస్తున్నారు. ఎందుకు? కారణం లేదు, కారణం లేదు. Absolutely without any reason. ఒక పాస్టర్ ఇంకో పాస్టర్ని ద్వేషిస్తాడు, ఒక దైవ సేవకుడు ఇంకొకరికి వ్యతిరేకంగా దుర్వార్తలు, లేని వార్తలు పుట్టించి ప్రచారం చేస్తుంటాడు. దైవ సేవకులే ఈ విషయంలో ఈ దోషం చేస్తున్నారు. వ్యభిచరించవద్దు, నరహత్య చేయొద్దు, విగ్రహారాధన చేయొద్దు అని చెప్పిన దేవుడే లేని వార్తను పుట్టించొద్దని కూడా చెప్పాడు. ఎంతమంది దైవ సేవకులు తమకు కిట్టని సేవకుల మీద దుర్వార్తలు ప్రచారం చేస్తున్నారు. దేవుడు లెక్కడగడా? మనం ఏది పడితే అది మాట్లాడితే నడిచిపోతుంది. పైకి వెళ్ళినాక గొర్రెపిల్ల పెళ్లి విందులో కూర్చొని మైసూరు పాకులు జిలేబీలు అనుకుంటున్నారా? బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు ఎదుర్కొంటాము. తీర్పు దేవుని ఇంటి వద్ద ఆరంభం కాబోతుంది. ఇవాళ సార్వత్రిక సంఘానికి సత్యవాక్యం అందకపోవడానికి పాస్టర్లే కారణం. సత్యము చెప్పరు, చెప్పేవాడిని చెప్పనీయరు, చెబితేనేమో వినేవాళ్ళని విననివ్వరు. దేవుని కార్యానికి ఆటంకం దేవుని సేవకులుగా పిలువబడుతున్న వాళ్ళే. గనుక సమాధానకర్తయగు అధిపతి ఆయన మనందరికీ రాజుగా, పరిపాలకుడుగా, ప్రాక్టికల్గా మన జీవితాలు పరిపాలించగలిగితే మనలో మనకు కూడా సమాధానం వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునితో మనకు సమాధానం, దేవునితో సమాధాన పడిన వాళ్ళలో ఒకరితోనొకరికి సమాధానం. ఇదే క్రిస్మస్ పండుగ యొక్క పరమార్థం, ఇదే క్రిస్మస్ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే యేసు వచ్చాడు. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? సంవత్సరానికి ఒకసారి స్టార్ పెట్టుకోమని కాదు. సంవత్సరానికి ఒకసారి స్టార్ పెడితే పెట్టండి, లేకపోతే పెట్టకపోండి. మేము కూడా పెడతాం పెద్ద స్టార్. స్టార్ నేను విమర్శించట్లా, కానీ దానికి బహుమానం ఉండదు మనకు. అబ్బా భలే స్టార్ పెట్టేవారు అని బహుమానం ఇయ్యడు. కానీ ఒకరినొకరు ప్రేమించుకొని, సహించుకొని, ఒకరినొకరు ప్రోత్సహించుకొని పురికొల్పుకోవడం ద్వారా మనమే ఒక స్టార్ కావాలి. దేవుని స్తోత్రం కలిగిన కాక. మనమే ఒక స్టార్ అయితే బహుమానం ఉంటుంది. మనం స్టార్ పెడితే బహుమానం ఉండదు. ఇక్కడ అందరూ మెచ్చుకుంటారు, బాగుంది, ఆహా ఓహో అంటారు. కానీ న్యాయపీఠం ముందు స్టార్ పెట్టినోడు ఎక్కడని అడగడు, తానే స్టార్గా మారినోడు ఎక్కడని అడుగుతాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. అటువంటి నక్షత్ర సమానులుగా మనం ఎత్తబడుదుము గాక. దేవుడి వాక్యమును ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం.